నమస్తే అండి. సో ఈరోజు very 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 nice boat neck blouse design చూద్దామండి. సో దానికన్నా ముందు మన మ్యాచింగ్లోకి వచ్చేద్దాం. సో సారీ ఏంటంటే బ్లూ అండ్ గ్రీన్ మిక్సింగ్ అనమాట. సో బ్యాంగిల్ ఇది చూసారు కదా. ఆ సారీ కూడా డైరెక్ట్ సారీ కాదండి, యాక్చువల్గా అవి రెండు పీసెస్ నేను తీసి అలా చేశాను. బట్ వీడియో తీయడానికి ఎవరు లేక నేనే వీడియో తీసాను. సో అందుకే లాంగ్ తీయడానికి అయితే అవ్వలేదు. సో ఇది హెయిర్ క్లిప్, ఇది కూడా గ్రీన్ కాంబినేషన్ అనమాట. అలాగే నెక్ వేరు చూసారు కదా, కింద చందేరి ప్లెయిన్ అనమాట. ఇది Chanderi plain blue, so green ఆ బార్డర్తో వచ్చిందనమాట. సో ఆ రెండింటిని నేను జాయిన్ చేసి కింద బార్డర్ కూడా వేసాను. నేను వేరే వీడియోలో అప్లోడ్ చేస్తానండి. సో దానికి వేరేగా బ్లౌజ్ అదే కలర్ తీసి కింద ఏదైతే కుర్చీలకు పెట్టానో అదే బ్లౌజ్ స్టిచ్ చేశాను. సో ఇప్పుడు మన బోట్ నెక్ బ్లౌజ్కి వచ్చేద్దాం. ఇది సారీ అనమాట. సారీలో యాక్చువల్గా బార్డర్ ఇచ్చాడు బ్లౌజ్కి, బ్లాక్ బ్లౌజ్ అనమాట. సో అది మనకి సరిపోదు కాబట్టి అది హ్యాండ్స్ కూడా సరిపోదు కదా. సో అలా కాకుండా నేను నెక్ కూడా కావాలని చెప్పి నేను ఇది సారీ ఇప్పుడు నేను చూపించేది సారీ అండి. సారీ మనం కింద కట్టుకుంటాం కదా స్టార్టింగ్లో కట్ దగ్గర ఆ కింద బార్డర్ వస్తుంది కదా, అది కొంచెం బార్డర్ అయితే కట్ చేశాను. ఇది ఎందుకు కట్ చేశాను అనేది మీకు వీడియో చూసిన తర్వాత అర్థమవుతుంది అనమాట. సో యాక్చువల్గా బార్డర్ అదే బార్డర్ ఇచ్చాడు బ్లౌజ్కి. చూసారా, ఇది కట్ చేశాను నేను. ఇది సారీ ఇది అనమాట, ఈ white colour sari. So border ఇచ్చాడు బ్లౌజ్కి, కానీ అది ఓన్లీ హ్యాండ్స్కి సరిపోయేలాగా చిన్న ముక్క ఇచ్చాడు అంతే. యాక్చువల్గా మనం కొన్నాట్లో ఇచ్చింది అయితే మన హ్యాండ్స్కే అలాగా బొట్టాబట్టిగా సరిపోద్ది అంతే, ఇంకా కొంచెం కూడా ఎక్స్ట్రా ఉండదు. ఇది బ్లౌజ్ అండి. సో అది హ్యాండ్ ఇచ్చాడు. సో ఆ హ్యాండ్ ఆ ఓన్లీ ఆ బార్డరు ఆ టూ హ్యాండ్స్కి సరిపోద్ది అంతే, ఇంకా అంతకనైతే ఎక్కువ లేదు. ఇంకా ఒక పెసరు తక్కువేమో కానీ ఎక్కువైతే లేదనమాట. సో నేను బ్యాక్ నెక్ కూడా వేయాలని దీని మీద నేను ఆ సారీలో ముక్క తీసాను, అప్పుడు చూపిస్తున్నాను కదా, అది సారీలో కొంచెం ముక్క తీస్తాను అనమాట. అలాగే ఎంత కనిపించలే అని దీంతో, అంటే ఎలాగైనా బ్లౌజ్కి అది వేయాలని కాన్సెప్ట్ అనమాట. సో ఇది బోట్ నెక్ బ్లౌజ్ అండి. ఆల్రెడీ నేను లైనింగ్ అండ్ మెయిన్ క్లాత్ని, ఒరిజినల్ క్లాత్ని జాయిన్ చేశాను. సో దీని కొలతలు ఎలా ఉన్నాయో చూద్దాం. షోల్డర్ ఏంటంటే ఇది 15 అనమాట. మన బోట్ నెక్ బ్లౌజ్ అంటే షోల్డర్ తీసుకోవాలి కదండి కొలత. షోల్డర్ 15 అనమాట. 15/2, 15/2 అంటే 7.5. సో మనకి భుజం అండ్ నెక్ ప్లస్ షోల్డర్ కలిపి 7.5 పెట్టుకుంటాం కదా మనం. ఎంతైతే షోల్డర్లో హాఫ్ వచ్చిందో అది మనం నెక్ ప్లస్ షోల్డర్ పెడతాం అనమాట. అది 7.5 వచ్చింది, 7.5. సో 7.5 వచ్చిందంటే ఇది ఫస్ట్ భుజం మొత్తం అంతా కలిపి 7.5 పెడతాం. దానిలో భుజం 3 ఇంచులు అనమాట. భుజం 3 ఇంచులు తీసేస్తే మనకి ఆ మిగిలింది నెక్కకి పెట్టేస్తాం. ఇంకా నెక్ అయితే మనం మెజర్ చేయక్కర్లేదు. యాక్చువల్గా అది 4.5 అంటే 7.7.5లోంచి 3 తీసేస్తే 4.5. బై మిస్టేక్ అక్కడ చాక్ పీస్ 4 ఒకటే రాశాను. సో అది 4 అనమాట. ఈ కింద నెక్ డౌన్ ఏమో 3.5, నెక్ డౌన్ 3.5 అనమాట. భుజం 3 ఇంచులు పెట్టిన తర్వాత మిగిలినంతా నెక్క కుదిరేయడమే. తర్వాత నెక్ డౌన్ 3.5. సో 7.5 ఏదైతే 7.5 ఉందో అదే చంక రౌండ్ కోసం కూడా మనం మార్క్ చేస్తాం. సేమ్ అంతే పెట్టాలి బోట్ నెక్కి. ఇంకా అది తగ్గించడానికి అయితే అవ్వదండి, తగ్గిస్తే ఇక్కడ చెస్ట్ దగ్గర పట్టించినట్టు వచ్చేస్తుంది. సో అదే 7.5ని ఎల్ షేప్ డ్రా చేసి అందులో సర్కిల్ డ్రా చేస్తే అది కటింగ్ అయిపోయినట్టు మనకి. సో ఇది ఇప్పుడు ఓపెన్ చేస్తే మనకి ఇది ఒరిజినల్ క్లాత్ అనమాట. పైకి కనిపించేది original cloth. Already lining attach చేశాను. దానిలో మధ్యలో కరెక్ట్గా సెంటర్లో ఒక లైను డ్రా చేశాను.
అంటే ఆ లైన్ దేనికోసం అనేది మీకు తెలుస్తుంది. ఇది ఏంటంటే సారీ చూపించాను కదండి, ఫస్ట్ మనం బార్డర్ తీయడానికి సారీ చూపించాను కదా, ఆ సారీలో ముక్క కొంచెం తీసాను అనమాట. సో సారీ అది పలచగా ఉంది కాబట్టి నేను అది 2 లేయర్స్ కింద వేసాను అనమాట, 2 పొరల కింద వేసాను. ఎలాగ సారీ ఆ మిగిలిన ముక్క కూడా వేస్ట్ అన్నట్టు. సో ఇది బార్డర్ ఏంటంటే హ్యాండ్కి ఒకవైపు బార్డర్కి లేస్ ఇచ్చారు కదా, రెండో వైపు బార్డర్ ఉంటుంది కదండి, ఆ బార్డర్ని తీసి ఇలా బెల్ట్లా చేసేసి జస్ట్ ఫోల్డ్ చేసేసి స్టిచ్ వేసేసి తిరగేసేస్తాం కదా, అలా బెల్ట్లా చేసేసి ఓన్లీ ఈ ఫస్ట్ ఈ వైట్ పార్ట్ ఏదైతే వైట్ పార్ట్ ఉందో ఈ వైట్ పార్ట్ నేను 2 లేయర్స్ అండి, అది క్లాత్ ఎందుకంటే ఎలాగ ఉండిపోయింది కదా అని ముందు వెనకాత కూడా అదే క్లాత్ వేసి చుట్టూ కుట్టు వేసేసాను అనమాట. వేసేసిన తర్వాత ఒకవేళ ఏదో క్లాత్ అంత ఎక్కువ లేదంటే వెనకాత లైనింగ్ వేసేవచ్చు. సో ఇది ఏదైతే బార్డర్ ఉందో రెండో బార్డర్ అంటే బ్లౌజ్లో రెండో బార్డర్ అనమాట. సో వాడాలి కానండి, వాళ్ళు ఇచ్చింది ప్రతి చిన్నది కూడా వాడితే మనకి చిన్న మామూలు నార్మల్ బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్గా మారిపోద్ది. సో ఆ బార్డర్ని మనం మధ్యలో ఇలాగా స్టిచ్ చేసేయాలి, కరెక్ట్గా మిడిల్ అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి ఇది మాత్రం. చీర అయితే పెద్ద కాస్ట్ కూడా ఏం కాదు, ఇది ఆల్రెడీ ఆన్లైన్లో కూడా ఈ చీరలు ఉన్నట్టున్నాయి. నేనైతే నా ఫ్రెండ్ దగ్గర తీసుకున్నాను, తను ఆన్లైనే, తన దగ్గర తీసుకున్నాను అనమాట. సో ఇలా వచ్చింది కదండి. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు దీన్ని తీసి మన ఏదైతే బ్యాక్ పార్ట్ ఉందో బ్లౌజ్కి, ఇప్పుడు చూసారు కదా ఈ మిడిల్ లైన్ ఎందుకు డ్రా చేశానంటే ఆ కింద లైను ఎక్కడైతే ఉందో మిడిల్, ఆ మిడిల్ దగ్గర ఈ రెడ్ పార్ట్ వచ్చేలాగా పెట్టాలి. అంటే రెడ్ మనం మిడిల్ వేసాం కాబట్టి, మధ్యలో వేసాం కాబట్టి. సో అలా పైన కూడా పైన లైన్ దగ్గరకు వచ్చేసరికి పెట్టి అల్పిన్స్ పెట్టేసి, అలవాటు ఉన్న వాళ్ళైతే ప్రాబ్లం లేదు, లేదంటే జస్ట్ అల్పిన్స్ పెట్టేసి అది ఎలాగైతే ఉందో అలా దాన్ని అటాచ్ చేసేయడమే, నీట్గా అటాచ్ చేసేయడమే. యాక్చువల్గా ఇలా వేసేసి కూడా వదిలేవచ్చు, ప్రాబ్లం అయితే ఏం లేదు. ఇది కూడా ఒక డిజైనే, ఒక డిజైనర్ దీనిలాగే ఉంటుంది. బట్ ఏంటంటే ఎలా అయినా నాకు ఆ బార్డర్ వెయ్యాలని కాన్సెప్ట్ అనమాట. జస్ట్ ఒకసారి అలా కూర్చొని ఒకసారి ఆలోచిస్తుంటే మనకు ఆలోచిస్తే రకరకాల ఐడియాలు వస్తాయి కదా. సో దానిలో నాకు వచ్చిన ఐడియాలో ఇది బెస్ట్ అని నాకు అనిపించి నేను ఈ మోడల్ స్టిచ్ చేస్తున్నానండి. సో నాలుగు వైపులా నీట్గా కుట్టేయడమే. ఒకవేళ ఆ వైట్ పీసు ఎక్కువ లేదు అనుకుంటే వేసే పీసు ఒకవైపు వేసేసి లోపల లైనింగ్ కూడా లేకపోతే మనకి బకరం ఉంటుంది కదంటే అది కూడా వేసేయచ్చు, క్యాన్వాస్ షీట్ జస్ట్ స్టిఫ్గా ఉండడం కోసం అంతే. సో నేనంటే అలాగా అది కింద నుంచి పై వరకు తీసేస్తాం కదా, ఇప్పుడు ఆ శారీలో ముక్క తీసామంటే చిన్న ముక్క తీయడం కాదు, కింద నుంచి పై వరకు మొత్తం తీసేయాలి కదా లైన్ అంతా. సో అలా తీసేయడం వల్ల అలాగా పై బార్డర్ కింద బార్డర్ తీసేస్తే ఆ మిగిలిన ముక్క రెండు పార్ట్స్ చేస్తే సరిపోయింది అనమాట. సో అందుకని నేను 2 లేయర్ల కింద వేసాను, కొంచెం థిక్గా ఉంటుందని చెప్పి. సో ఇది అయిపోయింది కదండి. ఇప్పుడు మనం ఆల్రెడీ శారీలో ఏదైతే బార్డర్ తీసామో ఇప్పుడు ఆ బార్డర్ పైన అనమాట. ఇది వేసిన తర్వాత అసలు ఆ బ్లౌజ్ లుక్ మారిపోయింది చూడండి. ఇప్పుడు ఇది కిందని నడుం డౌన్ పార్ట్, ఇది నడుం దర పార్ట్ బ్యాక్కి అక్కడ అలా పెట్టి ఈ కట్ వర్క్ బయటకు వచ్చేలాగా, కట్ వర్క్ బయటకు కనిపించాలి.
అలా వేసేసి యాక్చువల్గా ఫస్ట్ ఇది ఇలా స్క్వేర్లా కాకుండా రౌండ్లా పెడదాం అనుకున్నాను, కానీ రౌండ్లా పెడితే ఇది తిరిగేటప్పుడు మనకి లేస్ తిరిగేటప్పుడు కొంచెం ప్రాబ్లం అవుతుందని చెప్పి నేను మళ్ళీ స్క్వేర్ పెట్టాను అనమాట. సో అక్కడ ఆ స్క్వేర్ దగ్గర కొంచెం కుచ్చులా పెడతాం కదా, కుచ్చులా పెట్టి అవి మనం స్క్వేర్ నెక్కి వేస్తాం కదండి, స్క్వేర్ నెక్ బ్లౌజ్కి అలాగనమాట. మెడముక్క వేస్తాం కదా స్క్వేర్ నెక్కి అలాగా. మళ్ళీ ఇటు వచ్చి మళ్ళీ ఇక్కడ స్క్వేర్ దగ్గర ఒక కుచ్చు కరెక్ట్గా పర్ఫెక్ట్గా తిరిగేలా కుచ్చు పెట్టాలన్నమాట. మరి చిన్న కుచ్చు పెడితే బాగోదు, కరెక్ట్గా రాదనమాట. సో అలా పెట్టేసి మళ్ళీ కుట్టు వేసేసి ఆ క్రాసు ఎక్కడైతే ఆ క్రాస్ పెట్టామో కుచ్చి, ఆ కుచ్చి మీద ముందు మళ్ళీ కుట్టు వేసేయాలి. కుట్టు వేసిన తర్వాత కింద వరకు స్టిచ్ చేసేయాలి. సో ఇప్పుడు ఈ రెండో వైపు ఉంది కదండి కట్ వర్క్ వైపు, అటువైపు కూడా ఒక స్టిచ్ వేసేయడమే. ఈ దూరం కుట్టైనా వేసేయచ్చు, ప్రాబ్లం అయితే ఏం లేదు. మీకు రకరకాల బర్డ్స్ సౌండ్స్ వినిపిస్తాయి అనుకుంటా నా వీడియోస్లో. ఏంటంటే మా హౌస్ చుట్టూ గార్డెన్ అనమాట, చుట్టూ చెట్లు, మధ్యలో హౌస్ ఉంటుంది. సో నా వీడియోస్ చాలా వాటిల్లో బర్డ్స్ సౌండ్స్ అయితే వినిపిస్తూ ఉంటాయి. చూసారు కదండి, చక్కగా అయిపోయింది. సో ఇలా అయినా వదిలేవచ్చు, ఇది కూడా చాలా సూపర్గా ఉంది. బట్ ఇంకా కొంచెం ఎలిగెంట్గా చేయాలని చెప్పి నేను ఏం చేశానంటే మనకి బటన్స్ అమ్ముతారు కదా, ఫ్యాబ్రిక్ బటన్స్, ఇవి యాక్చువల్గా తయారు చేసుకోవచ్చు కూడా. బట్ నాకు ఏంటంటే స్కూల్లో ప్రోగ్రామ్ కోసం చేశాను, అది టైం అయిపోతుందని చెప్పి నేను ఇవి రెడీమేడ్ అయితే కొనేసానండి. అవి ఆ మధ్యలో అలాగా వైట్ కావాలి కాబట్టి, వైట్ కలరే కాబట్టి వైట్ కొనేసి ఆ మధ్యలో రెడ్ లైన్ ఏదైతే ఉందో దాని మీద వేసేసాను. యాక్చువల్గా 6 బటన్స్ వేద్దామని ఫస్ట్ పెట్టాను, బట్ 6 అయితే కొంచెం దగ్గరగా అయిపోయినట్టు అనిపించి 5 వేసాను. చూసారు కదండి, ఇది మొత్తం లాస్ట్కి మొత్తం బ్లౌజ్ అంతా స్టిచ్ చేసిన తర్వాత అవుట్లుక్ అనమాట. చూసారా, హ్యాండ్స్కి వచ్చిన ముక్క దానికి హ్యాండ్స్కి అలా సరిపోయింది. ఈ వెనకాల మనం కట్ చేసింది చుట్టూ వచ్చిందనమాట. సూపర్ అంటే సూపర్ కదండి. సో ఇలాంటి ఇంకా మరిన్ని డిజైన్స్ కోసం నా ఛానల్ అయితే మీరు కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.